హాయ్ అండి, నమస్తే, welcome back to our channel SLS fashion world. Present నేను వేసుకున్నాను శారీ, సేమ్ శారీలోనే కలర్ చూపిస్తున్నాను. రెడ్ కలర్ శారీ చాలా బాగుంది కదా, కాంజీవరం వీవింగ్ శారీ అనమాట. ఈ శారీస్ ఎవరికి కావాలి అన్న how to order అన్న సేమ్ ప్రాసెస్. స్క్రీన్ షాట్ చేయండి, వాట్సాప్ నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి, పూర్తి డీటెయిల్స్ ఇచ్చేస్తాము. సిఓడి ఆప్షన్ లేదు, మనం ముందుగానే పే చేయాలి. పే చేసిన తర్వాత స్క్రీన్ షాట్ పెట్టండి. అండ్ దాంతోపాటుగా ఫుల్ అడ్రస్ పెట్టారంటే డిస్పాచ్ చేసి ట్రాకింగ్ డీటెయిల్స్ ఇస్తాము. Then మీకు ప్యాకెట్ రీచ్ అయిన తర్వాత అది వెబ్సైట్ అయినా వాట్సాప్ అయినా క్లియర్ ఓపెనింగ్ వీడియో మనకు ఉండాలన్నమాట. క్లియర్ ఓపెనింగ్ వీడియో ఉంటేనే return, otherwise no return, no exchange. ఇది ఆర్డర్ ప్రాసెస్. అండ్ డైరెక్ట్గా వచ్చేసి తీసుకోవాలి అన్న తీసేసుకోవచ్చు. అడ్రస్ తెలుసు కదా, నెల్లూరు డిస్టిక్ కావలిలో రైల్వే రోడ్లో సెంట్రల్ బ్యాంక్ పైన ఉంటుంది. సెకండ్ స్టోర్ బ్యాక్ సైడ్ కనిపిస్తుందా? ఇది సెకండ్ స్టోర్, ఇంకా ఓపెన్ అవ్వలేదు, హైదరాబాద్లో ఓపెన్ అవుతుంది. అడ్రస్ వచ్చేసి చాలా రోజు అడుగుతున్నారు అడ్రస్ కావాలి అని చెప్పి, ఆల్రెడీ నేను రివీల్ చేశాను, మళ్ళీ కూడా చెప్తున్నాను. ఓల్డ్ అల్వాల్ అండి, old Alwal Suryanagar Jonnabanda road, Ambedkar statue opposite మన షాప్ ఉంటుంది. కొంపల్లి నుంచి ఒక 5 to 7 minutes ఉంటుంది. సుచిత్ర నుంచి అయితే మనకు ఒక 7 to 8 అంతే, కొంచెం అటు ఇటు సుచిత్ర సర్కిల్ నుంచి ఇలా ఉంటుంది. నిన్న మెసేజెస్ పెట్టారు, కూకట్పల్లి అయితే బాగుంటుంది కదా అని చెప్పి. వీళ్ళు ట్రై అండి, ఖచ్చితంగా ట్రై చేస్తాను. కూకట్పల్లి, మియాపూర్ కొంతమంది కావాలి అన్నారు, ఇలాగా వీళ్ళు ట్రై ఇంకొక బ్రాంచ్ కూడా పెట్టడానికి అయితే ఖచ్చితంగా ట్రై చేస్తాను. కూకట్పల్లి నుంచి హాఫ్ అన్ అవర్ అండి, అంతే, అంతకు మించి పెద్ద డిస్టెన్స్ ఏం లేదు. ఆల్రెడీ నేను చూశాను, లొకేషన్ కూడా గూగుల్లో పెడుతున్నాను అండ్ లొకేషన్ మ్యాప్ కూడా చూపిస్తాను, వీడియోస్లో చూడొచ్చు. డైరెక్ట్గా రావాలి అనే వాళ్ళు హ్యాపీగా వచ్చేసేయచ్చు. ఓపెనింగ్ ఆఫర్స్ చాలా పెడుతున్నాము, అస్సలు మిస్ చేసుకోకండి. ఫస్ట్ జ్యువెలరీ ఇప్పుడు నేను వేసుకున్నానా, బాగుంది కదా, చాలా నిండుగా ఉంది కదా. ఇవి 2 సెట్స్ అనమాట. ఒకటి నెక్ పెట్టుకున్నాను సింపుల్గా, ఇంత హెవీగా వేసుకున్నాం కదా మనము, అలాంటప్పుడు నెక్ కూడా బాగా హెవీ వేసుకుంటే ఆడీగా ఉంటుంది. అదే ఇప్పుడు చూడండి, ఇలా సింపుల్గా పెట్టుకుంటే చాలా బాగుంది కదా. యాజ్ it is gold లానే ఉండేలా మినీ చోకర్ అయితే తీసుకొచ్చేసాను, అచ్చంగా గోల్డ్లా ఉండేలా. అందులో ఈ పాల్స్ ఏంటంటే స్వరస్కీస్ యూజ్ చేశానండి, ఒరిజినల్, చాలా బాగుంటుంది. ఇలా వచ్చేస్తుంది, అంతా రుబీ వచ్చి ఇక్కడ వచ్చేసి అన్కట్ స్టోన్ వచ్చేస్తుంది అనమాట. మొత్తం అన్కట్ డైమండ్ అనొచ్చు మనం, అన్కట్ డైమండ్లా వచ్చేస్తుంది. ఇక్కడ స్వరస్కి ఇదంతా కూడా గోల్డ్ కలర్లో వచ్చేస్తుంది. పై వైపు కూడా ఏంటంటే ఇలా చైన్ వస్తే బాగుంటుంది, ఇలా లింక్స్ కాకుండా, అందుకోసమని ఇక్కడ చైన్ ఇచ్చేసి బ్యాక్ సైడ్ మాత్రమే లింక్స్ వచ్చేలా ఇలా తీసుకున్నాను. జస్ట్ 499 ఫ్రీ షిప్పింగ్ అండి. చాలా మంచిగా ఉంది. స్వరస్కీస్ అయితే ఇంకా హైలైట్, దీనికి బాగా సెట్ అయింది అనమాట. ఇలాగా చాలా బాగుంది. ఎలాంటి మనకి హెవీ నెక్ సెట్లకి సింపుల్గా మ్యాచ్ చేసుకోవాలి అంటే ఇది చాలా బాగుంటుంది. Micro plated premium quality, colour అయితే అచ్చంగా గోల్డ్లా ఉంటుంది. పిల్లలకి పెద్దవాళ్ళకి అందరికీ చాలా బాగా మ్యాచ్ అవుతుంది.
సెకండ్ వచ్చేసి ఇప్పుడు నేను వేసుకున్నాను సేమ్ మాల అండి. రూబీ ఉంది, గ్రీన్ ఉంది. ఎలా కావాలి అంటే అలా తీసేసుకోవచ్చు. ఏ కలర్ కావాలి అంటే ఆ కలరు. అసలు లుక్ అయితే వేరే లెవెల్ అండి. అచ్చంగా గోల్డ్ ఉన్నట్లే ఉంటుంది. గోల్డ్కి యాజ్ it is చూపించే చేపించాను అనమాట. చాలా బాగుంది. మైక్రో ప్లేటెడ్ ప్రీమియం క్వాలిటీలో కొంచెం ప్రైస్ ఉంది, ప్రైస్కి తగ్గట్టే క్వాలిటీ ఉంది. టూ హైలైట్. ఇప్పుడు మనం వేసుకున్న అచ్చంగా గోల్డ్లా ఉండాలి కదా, సేమ్ యాజ్ it is, అందుకనే ఇలా చేపించాను. ఇవన్నీ కూడా గుత్తి పూసలు, ఇక్కడ వచ్చేసి స్వరోవ్స్కి, ఇక్కడ uncut stone, without god motif. God motifs అసలు ఎక్కడా లేవు, ఇక్కడ చూడొచ్చు. వితౌట్ గాడ్ మోటివ్స్ తోటి చేపించాను. డిజైన్ వచ్చేసి మనకి ఇలా వస్తుంది, చాలా బాగుంది. విత్ ఇయర్ రింగ్స్ తోటి. నేను పెట్టుకున్నది గ్రీన్, ఇది వచ్చేసి రూబీ అనమాట. ఈ డిజైన్ వచ్చేసి మనకి 2 in 1 model అండి. హెవీ హిప్ బెల్ట్గా యూజ్ అవుతుంది. హిప్ బెల్ట్గా పెట్టుకోవాలి అంటే, లాంగ్ సెట్గా పెట్టుకోవాలి అనుకునే వాళ్ళకి లాంగ్ సెట్గా యూజ్ అవుతుంది. మీరు ఎలా కావాలి అన్నా యూజ్ చేసుకోవచ్చు. ఇలా చూడొచ్చు, అచ్చంగా హిప్ బెల్ట్గా హెవీగా ఉంటుంది. చాలా హెవీది కదా, సో బాగా హెవీగా కనిపిస్తుంది, చాలా బాగుంటుంది అనమాట. మనం ఏ షేప్లో తిరగమంటే అలా తిరుగుతుంది, మంచి ఫ్లెక్సిబుల్గా ఉంటుంది. ఇవన్నీ కూడా మొనాలిసా బీడ్స్ అన్నీ కూడా ఒరిజినల్ యూస్ చేశాను చూడొచ్చు. మంచిగా ఇలా మొనాలిసా బీడ్స్, గుత్తి పూసలు, స్వరోవ్స్కి స్టోసి, అన్కట్ స్టోన్ తోటి అచ్చంగా గోల్డ్లా, గోల్డ్కి అసలు ఎక్కడా తగ్గకుండా ఉంటుంది. ఒకవేళ మీరు వేసుకొని వెళ్ళినా గోల్డ్ కాదు అని చెప్పి నన్ను అస్సలు నమ్మరండి, దానికి నేను గ్యారంటీ. అస్సలు అంటే అస్సలు నమ్మరు. చాలా బాగుంది క్వాలిటీ అయితే, నెంబర్ 1 క్వాలిటీ ఉంది. ఇలా చూడొచ్చు, నెంబర్ 1 క్వాలిటీ ఉంటుంది. సో ఎవరికి కావాలి అన్నా స్క్రీన్ షాట్ చేసి పెట్టచ్చు. కాస్ట్ కొంచెం హై ఉంది కదా, దీంట్లో బడ్జెట్లో తీసుకురండి అంటే ఒకవేళ కామెంట్ చేయండి, వీల్ ట్రై. కానీ సేమ్లా రాదు, బడ్జెట్లో అది బడ్జెట్లానే వస్తుంది. ఇది హై ఎండ్ క్వాలిటీ అయినా దానికి తగ్గట్టు సూపర్ ఉంది. నెక్స్ట్ సెట్ అయితే లిమిటెడ్ స్టాక్ ఉన్నాయి. ఒక్కొక్కటి వచ్చేసి మన దగ్గర 6 6 పీసెస్ ఏమో ఉన్నాయి అంతే, అంతకు మించి ఎక్కువగా లేవన్నమాట. సో ఎవరికి కావాలి అన్నా కాంటాక్ట్ అవ్వచ్చు. చాలా బాగుంది కదా, ఇలా చూడండి ఎంత బాగుందో. అండ్ నేను వేసుకున్నది గ్రీన్ అండి, రెడ్ కలర్ శారీ కదా, అందుకని నేను గ్రీన్ వేసుకున్నాను. మీకు గ్రీన్ కావాలి అంటే గ్రీను, రూబీ కావాలి అంటే రూబీ, ఏది కావాలి అంటే అది స్క్రీన్ షాట్ పెట్టండి. ఫస్ట్ నేను రెడ్డే చూపిస్తాను. ఇప్పుడు నేను వేసుకున్న same red pure viscose dyeing Kanjeevaram saris అండి. బార్డర్ అంతా కూడా కాంజీవరం వీవింగ్ శారీ అయితే రియల్ కాస్ట్ వచ్చేసి అవుట్ సైడ్ 2500 అమ్ముతున్నారు, 1500 మినిమం సేల్ చేస్తున్నారు. బట్ మన దగ్గర just 1299 free shipping. Super highlight ఉంది శారీ వచ్చేసి, మొత్తం బాండినీ డిజైన్లో వస్తుంది. నేను వేసుకున్న సేమ్ శారీ అండ్ పన్నా చూడొచ్చు, విత్ ఫ్లోర్ టచ్ అవుతుంటే ఈ పన్నా వస్తుంది మనకి. పన్నా వచ్చేసి చాలా బాగుంది. పళ్ళు మొత్తం కూడా హెవీ లుక్ తోటి జెర్రీ వీవింగ్ ఇచ్చేస్తున్నారు.
బ్యాక్ సైడ్ చూపిస్తాను పళ్ళుకి, మీకు ఇలా చూస్తే అర్థమవుతుంది. ఇలా వీవింగ్ ఇచ్చేస్తున్నారు పళ్ళు అంతా కూడా. చాలా గ్రాండ్గా ఉంది. ఈ వరలక్ష్మి వ్రతానికి అయితే మనకి సూపర్ హిట్, బడ్జెట్లో మంచి శారీ అని చెప్పాలి. చాలా బాగుంటుంది. ఇలా వచ్చేసింది పళ్ళు మొత్తం కూడా. మనం దీంతో లాంగ్ ఫ్రాక్స్ అందుకు కస్టమైజ్ చేసుకోవాలి అన్న చాలా బాగుంటుందండి. అలా లాంగ్ ఫ్రాక్స్ ప్లాన్ చేయాలి అనుకుంటే లాంగ్ ఫ్రాక్స్ కూడా ప్లాన్ చేయొచ్చు. బ్లౌజ్ ఇప్పుడు నేను వేసుకున్నాను సేమ్, బట్ నేనైతే ఆల్రెడీ కస్టమైజ్ చేయించుకున్నాను. మీకు నచ్చినట్లుగా కస్టమైజ్ చేయించుకోవచ్చు. మీకు కస్టమైజేషన్తో కావాలి అన్న మేము చేసిస్తాము. శారీ వచ్చేసి ఓవరాల్ లుక్ ఇలా వస్తుంది. మెయిన్ ఇక్కడ హైలైట్ అంటే ఈ వీవింగ్ బార్డర్ అండి, zari weaving border, Kanjeevaram weaving, చాలా అంటే చాలా బాగుంది. బ్లౌజ్ వచ్చేసి నేను హ్యాండ్స్కి వచ్చేసి ఇలా కస్టమైజ్ చేయించుకున్నాను. Front neck and back neck వచ్చేసి ఇలా కస్టమైజ్ చేయించుకున్నాను. మీకు ఇలా కస్టమైజేషన్తో కావాలి అన్న మేము చేసిస్తాము. కానీ వరలక్ష్మి వ్రతానికైతే అందదు. ఇంకెంత అండి, 1 వీక్ ఉంది, టైం లేదు, అస్సలు అందదు. చాలా ఆర్డర్స్ ఉన్నాయి, మ్యారేజ్ సీజన్ కదా, ఫుల్ ఆర్డర్స్ ఉన్నాయి. మగ్గం వర్క్స్ అని ఇలా కొరియర్ చేసినవి కానీ అన్నీ చాలా ఉన్నాయన్నమాట. కొంచెం టైం టేకింగ్ అయినా పర్లేదు అంటే మాత్రం ఆర్డర్ చేయొచ్చు, అది ముందుగానే చెప్తున్నాను. టైం టేకింగ్ చేసి పంపించాలి కదా. సారీస్ కూడా మన దగ్గర ఇవి లిమిటెడ్ ఉన్నాయి, ఒక 80 to 90 saris అట్లాగా. స్టాక్ అయిపోయిందా సోల్డ్ అవుట్ అంతే, ఇంకా ఎక్స్ట్రా ఆర్డర్స్ తీసుకోవడము అది ఉండదు. బ్లౌజ్ కూడా పెద్దదిగా ఇచ్చున్నారు చూడొచ్చు. ఎంత పెద్దదిగా ఇప్పించానంటే నేనే చెప్పి మరీ ఇప్పించాను, పెద్ద బ్లౌజ్ కావాలి అని చెప్పి. ఇంత పెద్ద బ్లౌజు ఈవెన్ 44 సైజ్ వాళ్ళకి కూడా సరిపోవాలి కదా, అందుకోసం అని చెప్పి ఇంత పెద్దదిగా బ్లౌజ్ ఇప్పించేశాను. ఇక్కడ వచ్చేసి చిన్న చిన్నదిగా ఇలా బాగానే డిజైన్ వస్తుంది. బట్ నేనేంటంటే బార్డర్ ఇలా పెట్టేసుకుని ఇక్కడ కట్ వర్క్ హ్యాండ్స్కి ఇలా నెట్ ఇచ్చేసి ఇలా ఇచ్చేసాను. కొంచెం ఎథనిక్గా ఉంటుంది, రొటీన్గా కాకుండా కొంచెం డిఫరెంట్గా ఉండాలి అని చెప్పి ఇలా ట్రై చేశాను అనమాట. శారీ కలర్ అయితే సూపర్ హైలైట్, మంచి రెడ్ కలర్ శారీ. దీంట్లోనే ఇంకొక కలరు కనకాంబరం కలర్ అండి. తోపు అంటే తోపు ఉంది. బ్లాక్ మిక్స్ అయింది కదా అనుకుంటారేమో, ఓకే పూజ కంటే వేసుకోలేము వరలక్ష్మి వ్రతంలో, విడిగా వేసుకోవచ్చు కదా. చాలా చాలా బాగుంది కలర్ కాంబినేషన్ అయితే టూ హైలైట్. ఎక్కువ చూడండి ఎంత బాగుందో, బ్లాక్ విత్ కనకాంబరం మిక్స్ అండి. కనకాంబరం కలర్లో కూడా డిఫరెంట్ కనకాంబరం కలరు. మీకు వీడియోలో ఎంతవరకు తీసుకుంటుందో రియల్గా చూస్తే మాత్రం అస్సలు వదలం, అంత బాగుంది శారీ అయితే. సేమ్ బ్లౌజు, సేమ్ పళ్ళు, సేమ్ యాజ్ it is వస్తుంది అంతా కూడా. మనకి పెద్ద బ్లౌజ్ ఇప్పించేసాను అన్నిటికి కూడా. ఇది చూడొచ్చు, ఇక్కడ నుంచి ఇదంతా కూడా బ్లౌజ్ అనమాట. ఇది మొత్తం కూడా బ్లౌజ్ పీసే. 44 ఇలా పెద్దదిగా వచ్చింది కదా, 44 సైజు వాళ్ళకి కూడా సరిపోవాలి అని స్పెసిఫిక్గా చెప్పి మరీ చేపించానండి, పెద్ద బ్లౌజ్ కావాలి అని. దీంట్లో బాగా హైలైట్ ఏంట్రా అంటే జెరీ అండి. సూపర్ ఉంది జెరీ అయితే, మంచిగా ఉంది zari weaving. Pure viscose bandhani saris అండి. మంచిగా కాంజీవారం వీవింగ్ వచ్చేసింది. శారీ అయితే హైలైట్ అంటే హైలైట్ అండి, ఎక్సలెంట్గా ఉంది శారీ వచ్చేసి, చాలా బాగుంది.
ఎంత బాగుంది. సింగిల్ పిన్ పెట్టుకున్న తోపు ఉంది, అసలు ప్లీట్స్ పెట్టుకున్న చాలా బాగుంటుంది. దానికి తగ్గట్లుగా ఈ కలర్ కాంబినేషన్ అయితే ఇంకా అసలు చెప్పనవసరం లేదు. ఎంత బాగుందో కదా కలర్ కాంబినేషన్. ఈ కనకాంబరం కలర్ బ్లాక్ కోసం చాలా వరకు అనుకుంటారు కావాలి అని చెప్పి, చాలా రేర్ కలర్ అని చెప్పాలి. పళ్ళు కూడా చుట్టూ అంతా కూడా 3 సైడ్స్ ఇలా బాగానే వచ్చేసి మొత్తం జెరీ వీవింగ్ వచ్చింది. Long frocks mom and daughter collection plan చేయాలి అంటే మాత్రం సూపర్ ఉంటుందండి, తోపు ఉంటుంది. బ్యాక్ సైడ్ ఇలా వస్తుంది అనమాట. అండ్ ఇంకొకటి వచ్చేసి sky blue with royal blue, మంచి కాంబినేషన్. రాయల్ బ్లూ కూడా కాదు, నావీ బ్లూకి రాయల్ బ్లూకి మిక్స్లో వచ్చింది. లుక్ వైజ్ అయితే సూపర్ హైలైట్. అన్నీ కూడా బాందిని సారీ. ఇది ఇంతకు ముందు కూడా నేను సేల్ చేశాను, ఇది రీస్టాక్ అని చెప్పాలి. ఫుల్గా చాలా డిమాండెడ్ శారీ. రీసెంట్గా కూడా నేను మళ్ళీ ఇన్స్టాలో అప్లోడ్ చేశాను ఈ శారీ అయితే చాలా వరకు అడుగుతున్నారు. దీంతో నేను లాంగ్ ఫ్రాక్స్ కూడా ప్లాన్ చేశాను, డిజైన్ కూడా చేశాము, సేల్ కూడా చేశాము, చాలా ఆర్డర్స్ వచ్చాయి. లాంగ్ ఫ్రాక్స్ కావాలి అన్నా మీకైతే మేము చేసిస్తాము, బట్ చెప్పాను కదా కొంచెం time taking. Present full orders ఉన్నాయన్నమాట. ఇలా వస్తుంది బ్లౌజ్, పెద్దదిగా 44 సైజ్ బ్లౌజ్ అండి, చాలా పెద్దదిగా వస్తుంది. ఇలా శారీ మొత్తం కూడా బాందిని డిజైన్తో వచ్చేస్తుంది మంచిగా, చాలా బాగుంది. ఇలా వస్తుంది. ఇది జెరీ వీవింగ్ చెప్పాను కదా, జెరీ వీవింగ్ బాగా హైలైట్ అండి, మనకి మంచి హైలైట్ లుక్తో వస్తుంది. బ్యాక్ సైడ్ కూడా చూడొచ్చు శారీ అంతా, ఫ్రంట్ టు బ్యాక్ అంతా సేమ్ ఉంటుంది, బట్ ఈ జెరీ వీవింగ్ వల్లే మనకి ఫ్రంట్ టు బ్యాక్ డిఫరెన్స్ అనేది తెలుస్తుంది అనమాట. అండ్ పళ్ళు వచ్చేసి మనకి ఇలా వస్తుంది, జెరీ వీవింగ్ తోటి చాలా బాగుంటుంది. ఇది ఫ్రాక్ డిజైన్ చేసింది మన దగ్గర ఉందారా ఇప్పుడు కస్టమైజ్ చేసింది. ఇవాళ ఫ్రాక్స్ వచ్చినాయి కదా కస్టమైజ్ చేసింది ఒక 3 అన్నారు. ఓకే, కస్టమైజ్ చేసిన ఫ్రాక్స్ అయితే లేవండి దీంతో, ఆల్రెడీ డిజైన్ చేస్తున్నారు. ప్రెజెంట్ రెడీ టు చూపిద్దాము అంటే లేవన్నమాట, లేదంటే చూపించేదాన్ని. Super highlight colour combination అయితే. అండ్ నెక్స్ట్ వచ్చేసి లావెండరు రెడ్. ఇదైతే చాలా తక్కువ ఉంది మన దగ్గర, లిమిటెడ్ ఒక 20-25 పీసెస్ మాత్రమే ఉన్నాయి, ఎక్కువ స్టాక్ లేదు. సో ఒకసారి చూడొచ్చు, colour combination lavender to red అనమాట. అండ్ అగైన్ అడ్రస్ ఒకసారి చెప్తున్నాను, హైదరాబాద్ అడ్రస్ వచ్చేసి old Alwal Jonnabanda road, Suryanagar, Ambedkar statue opposite అండి. Near by Kompally, near by Suchitra circle. Suchitra నుంచి దగ్గరే కొంపల్లికి అయితే ఇంకా చెప్పాను కదా నడిచి రావచ్చు, కానీ అలసట వస్తుంది కాబట్టి బైక్ ఆర్ కార్ ఎలా అయినా రావచ్చు. కరెక్ట్గా మన షాప్కి ఆపోజిట్లోని బస్ స్టాప్ ఉంటుంది. హ్యాపీగా బస్సులో రావాలి అనే వాళ్ళకి ఇంకా ఈజీ. ఎలాగో మన తెలంగాణలో మొత్తం బస్ ఫ్రీ కదా, హ్యాపీగా వచ్చేసేయచ్చు కావాలి అంటే. సో అడ్రస్ అయితే మళ్ళీ నేను లొకేషన్ కూడా పెడతాను షార్ట్ వీడియోలో చూడొచ్చు. శారీ వచ్చేసి ఇలా అనమాట. మంచి ఆఫర్ సేల్స్తో తీసుకొస్తున్నానండి, పక్క పక్క సేల్తో. జ్యువెలరీ, శారీస్ వేరే లెవెల్ ఆఫర్స్ ఉంటున్నాయి. వచ్చిన ప్రతి ఒక్కరి సర్ప్రైజ్ గిఫ్ట్ కూడా ఉంటుంది. పెద్దదని చెప్పను, మళ్ళీ చిన్నదైనా సర్ప్రైజ్ గిఫ్ట్ ఉంటుంది. And at the same time 10,000 above తీసుకున్న వాళ్ళకి 2500 అబోవ్ కుంకుమ భరణి ఇస్తున్నాము కాస్ట్ ఇది. అండ్ 20,000 అబోవ్ తీసుకుంటే ప్యూర్ ఒరిజినల్ సిల్వర్ బౌల్స్ ఇస్తున్నాము. ఇలా ఆఫర్స్ అయితే చాలా ఉన్నాయన్నమాట, మిస్ చేసుకోకండి. మంచి మంచి ఆఫర్స్తో తీసుకొచ్చాను. That Sunday అందరికీ వీలుండేలా ఓపెన్ పెట్టుకున్నాను అనమాట. ఇప్పుడు వచ్చేసి శారీ డీటెయిల్స్. శారీ అయితే ఇదే వస్తుంది. చాలా బాగుంది కదా, మంచిగా ఉంది కదా. బ్లౌజ్ చూడండి ఎంత పెద్దగా ఉందో, కానీ లిమిటెడ్ ఉందండి. బాగా ట్రెండింగ్ లావెండర్ రెడ్. ఏం చేద్దాము, స్టాక్ స్టోర్లో తెచ్చింది తెచ్చినట్లు అయిపోతుంది. పట్టు శారీస్లో కూడా అండి లావెండరు రెడ్ పట్టు శారీస్ ఉన్నాయి మన దగ్గర. హ్యూజ్ కలెక్షన్ ఉంది. అది కూడా ఎలాగా తెలుసా అండి, మన దగ్గర స్టార్టింగ్ కాస్ట్ వచ్చేసి 1200 నుంచి మీకు 12,000 వరకు కావాలి అన్న ఉంది. Lavender red direct shop visit చేస్తే అన్ని కలెక్షన్ చూడొచ్చు. బడ్జెట్లో సూపర్ హైలైట్ శారీ చూడొచ్చు. వీడియోస్లో అంటే అన్ని చూపించలేను కదా. లావెండర్లో నేను 2500 మాత్రమే చూపించాను, అందుకంటే తక్కువ కాస్ట్లో కూడా ఉంది మన దగ్గర. అండ్ ఈవెన్ 1900 కూడా ఉంది. డైరెక్ట్గా వచ్చి తీసుకోవాలి అనేవాళ్ళు చూసి తీసేసుకోవచ్చు. ఇలా చూడండి ఎంత బాగుందో శారీ, బాగుంది కదా. కానీ లిమిటెడ్ ఉంది, స్టాక్ ఎక్కువ లేదు, అదే చెప్తున్నాను. లావెండర్ రెడ్ అంటేనే క్రేజ్. ఇప్పుడు బాగా క్రేజ్ ఏంటంటే రెడ్ కలర్ శారీస్ యాక్చువల్గా. అండ్ పళ్ళు కూడా సేమ్ ఇలానే వస్తుంది దీనికి కూడా. అండ్ నెక్స్ట్ వచ్చేసి గ్రీన్ అండ్ మస్టర్డ్ ఎల్లో అని చెప్పాలి వస్తుంది. గ్రీన్ అండ్ మస్టర్డ్ ఎల్లో అండి, bottle green with mustard yellow colour sari. Last colour combination ఇదేను. అలా వేసుకుంటేనే ఎంత బాగుంది, చాలా అంటే చాలా బాగుంది కదా. అలా వేసుకొని చూపిస్తేనే ఎంత బాగుంది. అందుకని ఎప్పుడు కూడా రెడ్, గ్రీను, ఎల్లో ఇవి హైలైట్ అనేదండి. అందులో మనకి పూజలకి బాగా హైలైట్ ఏంట్రా అంటే రెడ్, గ్రీను, ఎల్లో, ఈ 3 కలర్స్ మనం బాగా యూస్ చేస్తాము. ఈ 3 కలర్స్ సూపర్ హైలైట్ ఉంటాయి. అది వేసుకుంటే మనకు లుక్ కూడా అలానే వస్తుంది. చూడండి ఇన్ని శారీస్ వేసుకొని చూపించానా, రెడ్ బాగా హైలైట్ అనిపించిందా. నెక్స్ట్ నాకు బాగా sky blue and navy blue అనిపించింది. లావెండర్ రెడ్ అయితే ఇంకా అసలు ఇంకా అందరి ఫేవరెట్, నేను అసలు చెప్పను దాని గురించి. తర్వాత ఇది ఎంత బాగుంది లుక్ అయితే, చాలా బాగుంది కదా. గ్రీను ఎల్లో, ఇది కూడా బ్లౌజ్ డిజైన్ చేసుకొని చూపించుకుంటే ఇంకా బాగుండేది. ఖచ్చితంగా డిజైన్ చేయించుకుంటాను నేను. విడిగా శారీ చూసేదానికంటే కూడా ఎప్పుడు కూడా అండి మనం ఇలా వేసుకొని చూస్తే లుక్ అనేది అర్థమవుతుంది. వేసుకుంటే ఎంత బాగుంది చూడండి. పళ్ళు కూడా మంచిగా ఇలా ఇచ్చున్నారు. మీరు మామ్ అండ్ డాటర్ కలెక్షన్ చేసుకోవాలి అనుకున్న హ్యాపీగా మామ్ అండ్ డాటర్ కలెక్షన్ చేసుకోవచ్చు. చిన్నపిల్లలు కానీ అయితే, అంటే I mean 1 year baby అలా కానీ అయితే 1 ఇయర్ బేబీకి వచ్చేస్తుందండి హ్యాపీగా. ఒక శారీలో మామ్కి డాటర్కి ఇద్దరికి వస్తుంది. లేదులేండి పెద్దవాళ్ళు అయితే మాత్రం ఇద్దరికి సపరేట్ సపరేట్ శారీస్ అయితే తీసుకోవాల్సి ఉంటుంది. ఇంకా లెహెంగాకైతే సపరేట్ శారీ ఖచ్చితంగా తీసుకోవాలి. బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా వస్తుంది, పెద్దదిగా ఇచ్చున్నారు బ్లౌజెస్ అన్నీ కూడాను. సో కలెక్షన్ అయితే ఇవన్నమాట. సూపర్ హైలైట్ కలెక్షన్ అంతా కూడా మంచి సేల్లో వచ్చేస్తుంది. ఎవరికి కావాలి అన్నా సరే స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్కి, ఈజీ టు బుకింగ్ అంటే వెబ్సైట్కి, ఎలా కావాలి అంటే అలా వెళ్ళేసి బుక్ చేసేసుకోవచ్చు. Thank you.